నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచే చూస్తున్నా మా బాపుని. తను కష్టపడి సంపాదించిన ఒక్క రూపాయిని కూడా తన కోసం ఖర్చు పెట్టిందే లేదు. ప్రతి రూపాయిని మా కోసమే పక్కన పెట్టిండు. మా బాపు చేసే పనికి టైమింగ్స్ ఎట్లుంటాయంటే పొద్దున ఎప్పుడో ఐదు ఐదున్నరకి పోతే రాత్రి ఎప్పుడో ఏడు ఏడున్నరకు వచ్చేటోడు. ఇక పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అంటారా, మా ఊళ్ళో జరిగిన వాటికి మాత్రమే అటెండ్ అవుతాడు. అది కూడా ఒక గంట రెండు గంటలు మాత్రమే, ఎక్కువసేపు కూడా ఉండడు. ఇంకా ఊళ్ళ పొంటి ఫంక్షన్లు అయితే అసలు పోనే పోడు, ఎందుకంటే అసలు ఆ పనికి సెట్ అవ్వదు. ఎక్కువ మటుకి అమ్మ, నేను, చెల్లె మాత్రమే వెళ్ళేటోళ్ళం. మా బాబుకి పని కుదిరితే మాత్రమే పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అటెండ్ అయ్యేది. అది కూడా మధ్యాహ్నం వచ్చి మళ్ళీ ఏ రాత్రి అయినా ఇంటికి వచ్చి నెక్స్ట్ అయినా పని చూసుకునేది. ఇక మీకు తెలిసిన విషయమే, మా ఊరికి వెహికల్ ఫెసిలిటీ అసలే లేదు. చాలా ఇబ్బంది ఉంటుంది రావడానికి పోవడానికి. ఇంకా అందుకు కూడా ఒకటి కారణం ఉండేది, దానివల్ల మా బాబు ఎక్కడికి వచ్చేటోడు పోయేటోడు అస్సలే కాదు. అలా మా బాబుకి ఒక కోరిక ఉంటుండే, ఏంటి అని అంటే సెకండ్ హ్యాండ్ అయినా పర్లేదు ఒక బండి తీసుకోవాలి, రావడానికి పోవడానికి ఇబ్బంది అవుతుంది అని. కాకపోతే ఏంది అని అంటే ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు చేయకుండా ఖర్చులన్నీ అక్కడనే పెట్టి బండి తీసుకుంటే ఎట్లుంటుంది అని ఇన్ని రోజులైతే ఆగిండు. దేవుడి దయ వల్ల హ్యాపీగా అక్క చెల్లెలు మా ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మాకు పిల్లలు ఉన్నారు, మేము హ్యాపీగా ఉన్నాము. ఇప్పుడు వచ్చిన బాధ ఏంది అని అంటే మేము వచ్చినప్పుడు పోయినప్పుడు కూడా మాకు ఇబ్బంది అవుతుంది. ఇంకా మా బాపు గట్టిగా అనుకున్నాడు బండి తీసుకోవాలి, పిల్లలకు వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది అని. మొత్తానికి బండి తీసుకున్నాం, హ్యాపీగా ఉన్నాం. Thank you.